Medaram జాతరకు నూట ఐదు కోట్లు. కేసీఆర్ గారు మా మేడ మేడారం జాతరకు ఐదు వందల కోట్లు, రెండు వందల కోట్లు అని చెప్పింది సీతక్క. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వీళ్ళన్న, తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళ అన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుసు కదా. మరి అన్న దగ్గర పోయి అన్న కేసీఆర్ను నేను రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు అడిగిన అన్న, మరి మన మన మేడారమే కదా, నీ శల్యనే కదా, ఐదు వందల కోట్లు ఇయ్య రాదే, ఆడ అభివృద్ధి చేసుకుంటా పర్మనెంట్గా అని చెప్పపోతే సీతక్క, ఓ అక్క చెప్పపోతే అక్క, కరోనా సమయంలో సాయం చేసిన నువ్వే ఇప్పుడు చేయరాదు మరి ఆడ. ముచ్చట్లు అన్నీ ఇవన్నీ. వచ్చే నెలలో నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంతే ఏముంటుంది ఇప్పుడు వచ్చే నెల అంటే వీళ్ళు ఎన్ని అరవై రోజుల పాలన అవుతుంది. అరవై రోజుల పాలన కాగానే మళ్ళీ ఏం జరుగుతుంది, అప్పుడు వచ్చే నెల నోటిఫికేషన్ అయితే ఆరు గ్యారంటీలు అమలు చేద్దాం అనుకున్నాం, ఎన్నికల కోడ్ పడ్డది కాబట్టి మేము అమలు చేయలేము అని అంటాడు. ఎవరు? రేవంతం. గదే చెప్తాడు చూడురు మీరు, గదే చేస్తారు, అంతకు మించి ఏం చేయరు. ఏంది?